యాదాద్రిలో భక్తుల సందడి మామూలుగా లేదు. స్వయంభూ నారసింహుడిని దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశం నలుమూలల నుంచి భక్తులు భారీగా తరలివస్తున్నారు. తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. కిలోమీటర్ల పొడవునా భక్తులు వేచి ఉన్నారు. వేకువజామున సుప్రభాత సేవతో శ్రీ నారసింహుడిని మేల్కొల్పిన అర్చకులు నిత్యారాధనలకు శ్రీకారం చుట్టారు. బిందె తీర్థం, బాలభోగంతో స్వామివారికి తొలి నైవేద్యం సమర్పించారు. ఆ తర్వాత స్వామివారి కవచ మూర్తులకు స్వర్ణ పుష్పాలతో అర్చన, అష్టోత్తర పారాయణాలు అత్యంత కనుల పండవగా జరిగాయి. ఈ దృశ్యాలను చూసేందుకు భక్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఆలయ అష్టభుజి మండపంలో లోక కళ్యాణం కోసం శ్రీ సుదర్శన నారసింహ హోమం అత్యంత వైభవంగా జరిగింది. ఆ తర్వాత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి నిత్య కళ్యాణం శాస్త్రోక్తంగా నిర్వహించారు. సాయంత్రం వేళ అలంకార జోడు సేవలతో యాదగిరీశుడు భక్తులకు దర్శనమివ్వనున్నారు. యాదాద్రి ఆలయం భక్తి భావంతో ఉప్పొంగుతోంది. ప్రతి భక్తుడి ముఖంలో ఆధ్యాత్మిక కాంతి కనిపిస్తోంది. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన వార్తల కోసం వెంటనే మా Koluguri twenty four by seven news T V ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.